I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so.
Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sirika Food and Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి న్యూ ఇయర్కి ముందు రోజు అండ్ న్యూ ఇయర్ది కొన్ని క్లిప్స్ అనేది షూట్ చేశాను. ఇంకా రొటీన్ వర్క్ అనేది ఉంటుంది కదా మనకి ఇంట్లో, అదే నా వర్క్ అయితే రోజు అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండ్ చట్నీ. మనం పల్లీ చట్నీ చేసినప్పుడు దాంట్లో కొంచెం ధనియాలు యాడ్ చేస్తే, ధనియాలు నెక్స్ట్ వెల్లుల్లి, ఈ వెల్లుల్లి ఒక రెండు చిన్న పాయ ఉంటుంది కదా, అవి యాడ్ చేస్తే సరిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ గ్లాస్ జార్స్ వచ్చి ఆన్లైన్లో తీసుకున్నానండి, కానీ మా అబ్బాయి అయితే దాన్ని బ్రేక్ చేసేసాడనమాట. చాలా బాధ అనిపించింది. ఇక ఏం చేస్తాం, పిల్లలకి తెలియదు కదా. ఇంకా తర్వాత వచ్చేసి కర్రీ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టాలి కాబట్టి బెండకాయ టమాటో కర్రీ అయితే చేస్తున్నా. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ కూడా వేసి ఇచ్చేస్తున్నా అనమాట. ఇంకా ఆ రోజైతే చాలా వర్క్స్ ఉన్నాయండి. మళ్ళీ కొంచెం ఇల్లు అనేది పై పైన అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్రిస్మస్ రోజు అయితే నేను మొత్తం క్లీన్ చేసేసాను, కానీ అయినా కూడా ఆల్మోస్ట్ నేను క్లీన్ చేసి ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ కొంచెం డస్ట్ అనేది ఫామ్ అయింది ఇంట్లో. ఇంకా మళ్ళీ అవన్నీ క్లీన్ ఎలా అయినా కొంచెం న్యూ ఇయర్కి మనం ఎలా అయినా ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాం కదా, అవి మనకి అలా అలవాటు అయిపోయి ఉంటాయి. అలా ఆ విధంగా నేను కూడా అలా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో వర్క్స్ అంటే ఇక బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఇంక ఇవన్నీ మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాక ఇంటి క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. ఇంకా అంతా క్లీనింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. ఇంకా నేనైతే ఇక మాప్ పెట్టేసుకోవాలి ఇల్లంతా కూడా. ఇంకా మాప్ పెట్టేసుకుంటే ఇక మొత్తం పని అయితే కంప్లీట్ అయిపోయినట్టు అయిపోతుంది. బయటకు వెళ్ళాలండి, కొన్ని వర్క్స్ అనేది ఉన్నాయి. కానీ ఆ రోజు ఏమైందంటే మాప్ స్టిక్ అనేది ఇరిగిపోయిందనమాట. మళ్ళీ కొత్తదైతే తీసుకొచ్చుకోవాలి, తీసుకొచ్చుకున్న తర్వాత మాప్ పెట్టాలి. ఇంకా నేను కొన్ని ఆన్లైన్లో కొన్ని అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ధూప్ స్టిక్ అంటారు కదా, ధూప్ స్టిక్స్ పెడతాం కదా, సాంబ్రాణి కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఈ హోల్డర్ అనేది చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా నేనైతే యూస్ చేయలేదు, జస్ట్ మీకు ఎలా ఉంది ఏంటనేది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనం సాంబ్రాణి ఉంటాయి కదా, అందులో వస్తాయి కదా ఇవైతే. ఇంకా అది పెట్టేసి ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా అది లాక్ చేస్తే సరిపోతుంది. మనం ఇల్లంతా కూడా ఇలా పట్టుకొని సాంబ్రాణి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి గోల్డెన్ స్పూన్స్ అనమాట.
భలే అనిపించిన క్యూట్‌గా, అందుకే తీసుకున్నాను. హ్మ్. దేనికన్నా అలా ఆహ్, యూజ్ చేసుకోవచ్చు కదా అని. తర్వాత వచ్చేసి ఆహ్, సెంటల్ క్యాండిల్స్ ఉంటాయి కదండీ! అవి తీసుకున్నాను. అంతకుముందు నేను చూసినప్పుడు ఆహ్, అమెజాన్‌లో గానీ అలా చూసినప్పుడైతే వీటి కాస్ట్ వచ్చేసి five to six hundred rupees అయితే ఉన్నాయి. కానీ నేను మీషోలో చూసిన తర్వాత నాకు అవి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో అంతే అయ్యిందండి. చాలా తక్కువ కాస్ట్‌కి అయితే వచ్చినాయి. అసలు స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. తర్వాత దాంట్లో కొన్ని ఆహ్, రోజ్ పెటల్స్ అయితే వేసేసి అలా డెకరేట్ చేసుకున్నాను. ఎందుకంటే ఆహ్, నెక్స్ట్ డే జనవరి ఫస్ట్ ఉంది కాబట్టి ఇలా ఫ్లవర్స్ ఇవన్నీ కూడా నేను డెకరేట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నేను అసలు ఆహ్, క్రిస్మస్ రోజే చేసుకోవాలి గానీ నాకు అప్పుడు కుదరలేదు. ఇంక అందుకని న్యూ ఇయర్‌కి అయితే ఇలా చేసుకొని నేను ఇలా టీపాయ్ మీద అయితే పెట్టుకున్నాను. నేను నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నవి కొన్ని మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆహ్, ఇక్కడ కొన్ని మనం డెకరేటివ్ ఐటెమ్స్ ఉంటాయి కదా! అవన్నీ కూడా ఇలా మనం హోల్డ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక ఏమంటారు దీన్ని, వాల్ హ్యాంగింగ్ అండి. అది వుడెన్ ఉంటుంది కదా! వుడెన్‌కి సంబంధించిందనమాట అది. ఆ హ్యాంగ్ వచ్చేసి. ఇంకా అలా హ్యాంగ్ చేసుకొని దాంట్లో కొన్ని చిన్న చిన్న ఆహ్, టెడ్డీస్ ఉంటే అవన్నీ కూడా అలా పెట్టుకున్నాను. అది బెడ్‌రూమ్‌లో పెట్టానమాట. మా పిల్లల రూమ్‌లో పెట్టాలి. కానీ అక్కడ ఆహ్, మనం అది అది హ్యాంగ్ చేయడానికి లేదనమాట. అందుకని మా బెడ్‌రూమ్‌లో అయితే పెట్టాను. ఇంకా మొత్తం ఇల్లంతా నీట్‌గా అయిపోయిన తర్వాత ఇలా, ఇలా ఉందనమాట. ఇంకా మీకు క్యాండిల్స్ కూడా వెలుగైతే చూ వెలిగించిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇంకా యాజ్ మొత్తం ఇంకెలా ఉంటుందో అలానే. <laughs> నాకు ఏంటంటే మరీ ఎక్కువగా చికాకుగా కూడా ఉండకూడదండి. ఎక్కువ అన్ని వస్తువులు ఒక దగ్గరే ఉంటే కూడా చాలా చికాకు అనిపిస్తదనమాట. ఎక్కడ ఉండే అక్కడ ఉంటేనే కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తది. తర్వాత అయితే నేను ఇంకా బయటకెళ్ళి ఇంకా చిన్నోడి అయితే మా రాన్ అయితే తీసుకొచ్చిన తర్వాత ఇంకా శారీస్ అయితే కొన్ని బ్లౌజెస్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాననమాట. ఇంకా అవి కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ శారీ మీకు చూపించాను కదా లాస్ట్ వీడియోలో, షాపింగ్ వీడియోలో. ఇంక ఇది బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసింది. కానీ నాకెందుకో బ్లౌజ్ అనేది కలరు అంత నచ్చలేదండి. ఇంకా అందుకని చెప్పేసి నేను వేరే బ్లౌజ్ ఉంటే అది నేను వేసుకున్నాను అనమాట. దానికి సెట్ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఆ శారీ కూడా బాగా నచ్చిందని చెప్పాను కదా అది. తర్వాత దానికి ఆ శారీ మీద మ్యాచింగ్ వచ్చేసి కొన్ని బ్యాంగిల్స్, అలాగే ఇయర్ రింగ్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అయితే పెట్టుకునేది తక్కువ, డస్ట్బిన్లోకి వెళ్ళేది ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే మా పిల్లలు యూస్ చేస్తే ఇక అలా ఉంటాయి, అవి ఇంకెక్కడుంటాయి కూడా కనపడవు. ఇలా ఎంత తెస్తాం కదా, ఒక టెన్ డేస్ మాత్రమే కనపడతాయి, తర్వాత మళ్ళీ అవి కనపడవు. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. కానీ నాకు ఎందుకు ఆ సిల్వర్ అనేది నచ్చలేదు. మళ్ళీ ఆ సిల్వర్ అయితే తీసేసి మళ్ళీ వేరే విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ హడావిడి కాకూడదని చెప్పేసి శారీ అయితే మొత్తం డ్రాప్ చేసుకున్నాను అనమాట. పళ్ళు ఉంటుంది కదా, ఇంకా దానికి పిన్స్ అయితే పెట్టేసుకుంటే శారీ అనేది మనం ఈజీగా కట్టేసుకోవచ్చు. ఆ పిన్స్ అనేది మనకి శారీ బ్యాక్ సైడ్ బ్లౌజ్కి పెట్టుకోరాదు కదండి, వర్క్ బ్లౌజ్కి. ఇంకా అందుకని చెప్పేసి నేను ముందే పెట్టేసుకుంటానమాట. ఇంకా ఏమేం చేసుకోవాలనేది ఇంకా ఇయర్ రింగ్స్ కానీ, నెక్ సెట్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ ఇట్లా అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నాను.
ఇది వచ్చేసి ఇక నైట్ టైం మేము చర్చ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ముందు నైట్ అంతా కూడా మేము చర్చ్లోనే ఉంటామండి.
ఏంటి నిద్ర వస్తుంది.
తర్వాత ట్వెల్వ్ తర్వాత అయితే ఇంటికి వస్తాము. ఇంకా ట్వెల్వ్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మ బర్త్డే ఉందనమాట.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి.
జనవరి ఫస్ట్ అత్తమ్మ బర్త్డే. ఇంకా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి అయితే కేక్ కటింగ్ అయితే చేపించాము పోయి. ఇంకా వీడు వచ్చేసి మా పండు, మా ఆడపడుచు వాళ్ళ బాబు. ఇంకా అత్తమ్మనైతే కేక్ అయితే కట్ చేపిస్తున్నాము. పిల్లలైతే చాలా గట్టిగా అరిచేశారండి, ఇక అందుకని నేను మళ్ళీ మ్యూట్ చేశాను. ఇంక ఇందులో ఇద్దరు పిల్లలు, అంటే మా తోటికోడలు వాళ్ళ పిల్లలిద్దరే మిస్ మిస్ అయిపోయారనమాట. ఇక నాకు ముగ్గురు, మా ఆడపడుచుకి ఇద్దరు, మా తోటికోడలికి ఇద్దరు. ఇంకా మా ఆడపడుచు, అన్నయ్య. ఇక తర్వాత నేను నేను కట్ చేపిస్తున్నాను అనమాట. ఇంకా మా రానైతే ఏడుస్తూ ఉన్నాడు, నేను కట్ చేయకుండా మీరెందుకు కట్ చేస్తున్నారని. ఇంకా అయిపోయినాక ఇంకా అది కొంచెం అలిగాడు అనమాట అక్కడ. ఇక ప్రతి చిన్న విషయానికి కొంచెం అలుగుతూ ఉంటాడు ఏదో ఒకటి. ఇక్కడైతే పాపం అత్తమ్మకి ఎవరు పెట్టింది ఏది తినాలి కూడా అర్థం కావట్లేదు. ఇంకా అలా పెట్టేస్తున్నారు పిల్లలైతే. ఈ చూపిస్తాలేండి, ఇల్లు అయితే మా పక్కనే ఉంటుంది, అత్తమ్మ దాంట్లోనే ఉంటారు. ఇక తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇంకో కేక్, న్యూ ఇయర్ కేక్ అయితే కట్ చేస్తున్నాము. కేక్ కటింగ్ కూడా అయిపోయింది. ఇక అర్లీ మార్నింగ్ నేనైతే ఫోర్ థర్టీకే లేచి ఇంటి ముందు అయితే మొత్తం చల్లుకున్నానండి. ఇక పని ఆంటీని అయితే రావద్దని చెప్పేసాను అనమాట. ఇంకా నేను ఎందుకంటే ముగ్గు అనేది మళ్ళీ ఆంటీ వచ్చేసరికి సిక్స్ థర్టీ సిక్స్ అలా అయిపోతుంది కాబట్టి మళ్ళీ ముగ్గు వేసేసరికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఇంకా మార్నింగ్ అయితే రావద్దని చెప్పేసి నేనే క్లీన్ చేసేసుకున్నా. క్లీన్ చేసుకొని ఇంకా కలర్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు వేయడానికి అయితే ఒక టూ అవర్స్ పట్టింది నాకు టైం అయితే. కానీ కొంచెం క్రాస్ అయితే పోయిందండి ముగ్గు అయితే. ఈ బంతిపూలు కూడా క్రిస్మస్ టైంలో తీసుకొచ్చి పెట్టామన్నమాట. అప్పుడు కట్టడం కుదరలేదు. ఇక జనవరి జనవరికి అయితే అంటే ముందు రోజైతే కట్టేసాము ఇంకా ఇంటి ముందు. ఇంకా మా హస్కీ గాడి హెయిర్ అంతా పోయింది చూడండి పాపం, మొత్తం ట్రిమ్ చేయించాము. అలా ఉండకూడదంట, వన్ ఇయర్కి ఒకసారైనా కూడా హెయిర్ అనేది మనం ట్రిమ్ చేపియాలి ఖచ్చితంగా, లేకపోతే నాట్స్ వచ్చేస్తాయంట, వాటికి హెల్త్ ఇష్యూ అవుతుందన్నమాట. మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది ఒక టూ మంత్స్లో అయిపోతుంది. ఇదనమాట నా అవుట్ఫిట్ న్యూ ఇయర్ది. Thank you for watching. Bye bye. Please subscribe.